అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
రాజకీయాలకు గుడ్‌బై చెప్పేశానని స్టేట్మెంట్ ఇచ్చిన సినీ నటుడు ఒక్కసారిగా మనసు మార్చేసుకున్నారా? కటకటాల జీవితం ఆయనలో మార్పు తెచ్చిందా? పరిస్థితులను తట్టుకోవాలంటే తనకు పొలిటికల్ అండ కావాలని ఆయన ఫీల్ అవుతున్నారా? అబ్బే అలాంటిదేం లేదబ్బా అంటూ తూచని సన్నిహితులు అంటున్నా ఆ మాటలకు అర్థాలు వేరుగా ఉన్నాయా? ఎవరా నటుడు? ఏంటా పొలిటికల్ పిక్చర్?
వరుస కేసులతో నెల రోజులకు పైగా జైల్లో ఉన్న సినీ నటుడు పోసాని కృష్ణమురళి ఇటీవలే బెయిల్ మీద బయటకొచ్చారు. అరెస్టుకు కొద్ది రోజుల ముందే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, ఇకపై నాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదని క్లారిటీ ఇచ్చారాయన. తాను సేఫ్ జోన్లోకి వెళ్లానని రిలాక్స్ అవుతున్న టైంలోనే అనూహ్యంగా ఆయన మీద నమోదైన కేసుల్లో కటకటాల వెనక్కు వెళ్లాల్సొచ్చింది. ఎట్టకేలకు నెల రోజుల తర్వాత కోర్టు ఆయనకి షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. ఆ ప్రకారం వారంలో 2 సార్లు గుంటూరు సిఐడి కార్యాలయానికొచ్చి సంతకాలు చేసి వెళ్లాలి పోసాని. ఈ క్రమంలో తాజాగా సంతకాల కోసం వచ్చిన నటుడు ఆ పని పూర్తయ్యాక తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయానికి వెళ్లడం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. నాకిక ఏ పార్టీతో సంబంధం లేదు, రాజకీయాలకు గుడ్ బై అన్న పోసాని వైసీపీ ఆఫీసులోకి సడన్ ఎంట్రీ వెనుక ఏదో జరుగుతోంది అన్న చర్చ మొదలైంది. ఆయన మనసు మారిందా అన్న క్వశ్చన్ మార్క్ ఫేసులు పెడుతున్నారు ఎక్కువ మంది. వైసీపీ అధినేత జగన్ అంటే తనకిష్టమని చెబుతుండే పోసాని పాదయాత్ర టైం నుంచి ఆయన్ని ఫాలో అవుతున్నారు. 2019 ఎన్నికల్లో వైసీపీకి అనుకూలంగా పనిచేశారు. పలువురు సినీ నటులను వైసీపీకి దగ్గర చేయడంలో కీ రోల్ పోషించారు. ఇక పార్టీ పవర్లోకి వచ్చాక AP film development corporation chairman పదవి దక్కింది పోసానికి. ఈ క్రమంలో పలుమార్లు మీడియా ముందుకొచ్చి chandrababu, లోకేష్, pawan kalyan మీద ఓ రేంజ్లో విరుచుకుపడేవారు. మామూలు మాటల కంటే హద్దులు దాటిన సందర్భాలే ఎక్కువని అంటారు. ఇక రాష్ట్రంలో అధికారం మారి కూటమి పవర్లోకొచ్చాక ఎందుకొచ్చిన గొడవ అనుకుంటూ తెల్ల జెండా ఊపేశారు. తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని ఒక స్టేట్మెంట్ ఇచ్చి సైడ్ అయిపోయారు పోసాని. కానీ ఆయన జెండా ఊపుడు ఒంటి చేతి చప్పట్లలానే మిగిలిపోయింది. అనకూడనవన్నీ అనేసి గొంతు మీదకొచ్చాక హ్యాండ్సప్ అంటే ఊరుకుంటామా అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన మీద 17 కేసులు బుక్కయ్యాయి. ఇక వాటికి సంబంధించి అరెస్టులు, ఊరూరా తిప్పడాలు, జైల్లో పెట్టడం గురించి తెలిసిందే. అయితే పోసాని పార్టీకి రాజీనామా చేసినా ఎక్కడికక్కడ వైసీపీ కీలక నాయకులు ఆయనకు అండగా నిలబడ్డారు. జగన్ కూడా పోసాని కుటుంబానికి ఫోన్ చేసి భరోసానిచ్చారు. పార్టీ తరపున లీగల్ సపోర్ట్ కోసం మాజీ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి బృందం పనిచేసింది. ఎట్టకేలకు నానా తంటాలు పడ్డాక నెల రోజులకు పైగా జైలు జీవితం తర్వాత బయటకొచ్చారు పోసాని. ఆ తర్వాత నుంచి వారంలో 2 రోజులు గుంటూరు సిఐడి కార్యాలయానికి వచ్చిపోతున్నారు. కానీ తాజాగా ఉన్నట్టుండి ఆయన వైసీపీ కేంద్ర కార్యాలయంలోకి ఎంట్రీ ఇవ్వడంతో ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది అన్న టాక్స్ నడుస్తున్నాయి రాజకీయ వర్గాల్లో. అసలు రాజకీయాలు వదిలేశానని ముందే చెప్పిన వ్యక్తి ఇలా ఎందుకు చేశారు? ఒట్టు తీసి గట్టున పెట్టారా? తిరిగి వైసీపీలో యాక్టివ్ అవుతారా అన్న ప్రశ్నలకు సమాధానాలు వెతికే పనిలో బిజీగా ఉన్నారట పొలిటికల్ పరిశీలకులు. కృష్ణమురళి జైల్లో ఉన్నప్పుడు పలువురు వైసీపీ నేతలు వెళ్లి ఆయన పరామర్శించారు. జైలు నుంచి విడుదలైనప్పుడు కూడా కొందరు నాయకులు గేటు బయట ఎదురు చూస్తూ ఉండడంతో అది చూసి ఎమోషనల్ అయ్యారట పోసాని. అవన్నీ గుర్తుకొచ్చి మళ్లీ పార్టీ ఆఫీసులోకి ఎంట్రీ ఇచ్చారా లేక యాక్టివ్ అయ్యే ప్లాన్ ఉందా అన్నది తెలియాల్సి ఉందంటున్నారు. అలాగే ప్రస్తుతం తనపై ఉన్న కేసులను ఎదుర్కోవాలంటే రాజకీయ అండ కూడా అవసరమని భావిస్తూ ఉండొచ్చన్నది ఇంకొక వెర్షన్. వీటన్నింటినీ కలిపి చూసినప్పుడు వైసీపీలో మళ్లీ యాక్టివ్ కావచ్చు అన్న అంచనాలు పెరుగుతున్నాయి. అయితే పోసాని సన్నిహితుల వెర్షన్ మాత్రం మరోలా ఉందట. ఆయన వైసీపీ సెంట్రల్ ఆఫీస్కు వెళ్లడం వెనక ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత లేదని అంటున్నట్టు సమాచారం. కేసుల వ్యవహారాలను వైసీపీ లీగల్ టీం పర్యవేక్షించినందున వారిని కలిసి ఫాలో అప్ చేసుకునేందుకు వెళ్లారని అంటున్నారు. పనిలో పనిగా అరెస్టు టైంలో అండగా నిలిచిన వైసీపీ నేతలకు thanks చెప్పారే తప్ప ఇతర కారణాలు లేవన్నదే వాళ్ళ మాట. అలాగే ఆయన సిఐడి కార్యాలయానికి వచ్చి సంతకాలు చేసి వెళ్లే టైంలో అక్కడికొచ్చిన సూళ్లూరుపేట పోలీసులు మరొక నోటీస్ ఇచ్చారు. తమ స్టేషన్లో నమోదైన కేసుకు సంబంధించి ఈ నెల 15న విచారణకు రమ్మన్నది ఆ నోటీసు సారాంశం. దీంతో తాజా నోటీసుపై వైసీపీ లీగల్ టీంతో చర్చించి ఉండొచ్చు అంటున్నారు. అదే టైంలో ఇది రాజకీయం బాబు, ఇక్కడ ఏమైనా జరగొచ్చు అంటున్నారు కాస్త లోతుల్లోకి చూస్తున్న వాళ్ళు. పోసాని తిరిగి వైసీపీలో యాక్టివ్ అవుతారా లేక లీగల్ టీంతో కేసులు ఫాలో అప్ వరకే పరిమితం అవుతారా అన్నది తేలాలంటే ఇంకొన్నాళ్ళు ఆగాల్సిందే.